మునార్ ఆగ్రో టెక్నాలజీ కంపెనీ తరఫున రైతు సోదరులందరికీ నమస్కారం మనం వచ్చేసి గాజులపల్లి గ్రామంలో పొగాకు తోటలో ఉన్నాము ఈ పొగాకు తోటలో మనకు వచ్చేసి రెండుసార్లు గోల్డ్ బ్లాక్ మరియు ఎంటెక్ ఒక్కసారి వాడడం జరిగింది ఆ రైతుని అడిగి తన యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందో మా కంపెనీ ప్రొడక్ట్స్ రిజల్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాము సార్ నమస్తే అండి సార్ నమస్తే అండి నమస్తే సార్ సార్ మీ పేరు మీ వర్రాలు చెప్పండి సార్ నా పేరు ఖజా బాబా సార్ గాజులపల్లి మిట్ట మాది మేము రెండు ఎకరాలు పొగాకు తోట వేసినాము మాకు ఫస్ట్లో కొద్దిగా బాగాలేకుండాంటే మేము ఎంక్వైరీ చేసుకొని ఇక్కడ చంద్ర అనే ఫీల్డ్ ఆఫీసర్కి చూసుకు చూపించి ఏ వాడితే ఎట్లా ఉంటుంది ఏ విధంగా ఏ మందు ఏ ఎప్పుడు స్ప్రే చేయాలా అని మేము అతనికి అడిగి అన్నీ చేస్తే అతను మాకు మంచి సలహా ఇచ్చారు ఒకటి గోల్డ్ బ్లాక్ రెండు ఎకరాలకు ఒక లీటర్ వాడినాం మేము ఫస్ట్ సారీ గోల్డ్ బ్లాక్ రెండో రెండో టిప్పు ఫర్టిలైజర్స్ వేసేటప్పుడు ఎన్టెక్ ఇరవై ముప్పై కేజీలు రెండు ఎకరాలకు వేసినాము మాకు గ్రోతింగ్ పదహైదు రోజులలోనే తెలిసిపోయింది చాలా మంచిగా వచ్చేసింది మాకు ఆకు కానీ మా దిగుబడి కానీ ఆకు మందం కానీ అన్ని విధాలుగా మాకు బాగా వచ్చేసింది సార్ రెండు సార్లు గోల్డ్ బ్లాక్ వాడినాను ఒకసారి ఎంటెక్ ముప్పై కేజీలు రెండు ఎకరాలకు ముప్పై కేజీలు వాడాను మొత్తానికి ఇంకోటి సార్ మీకు ఈ క్వాలిటీ ఆకు మందం ఏ విధంగా ఉంది సార్ మాకు ఆకు చాలా బాగా మందమే వచ్చింది సార్ రెండోది మన దాంట్లో వచ్చేసి ఈ ఆకు వెడల్పు ఏ విధంగా ఉంది మీకు మాకు ఈ ఎంటెక్ వాడిన తర్వాత ఆకు వెడల్పు వచ్చేసింది మందం వచ్చింది దానికి తగినట్లు బాగానే చెట్టుకు బాగానే వచ్చేసినాయి ఆకులు కూడా అందరూ పదహైదు ఆకులు వస్తాయంటున్నారు మా చెట్టుకు వచ్చేసి ముప్పై నలభై ఆకుల దాకా వచ్చేసినాయి కరెక్ట్ చెప్పినారు సార్ మీరు వాస్తవం అది మన చుట్టుపక్కల చోటలో పదహైదు ఇరవై ఆకుల కంటే ఎక్కువ రాదు మా మనకు వచ్చేసి ముప్పై నుంచి నలభై నలభై ఆకుల దాకా వచ్చేసినాయి సార్ నా తోటల్లో ఉన్నాయి ఇప్పుడు ఒకసారి మీరు రైతు సోదరులందర రైతు సోదరులందరూ ఒకసారి గమనించుకోవచ్చు మీరు ఒక్కసారి మీరు గాన పోవాకు తోటను చూస్తే ఇది పోవకు తోటన పోవక చెట్టా మీకు అసలు అర్థం కాదు ఒకసారి ఆకులు చూడొచ్చు ఆకు చెట్టు చూడొచ్చు ఇది పోవాకు చెట్టు ఇది పోవాక తోట కాదు ఇది పోక చెట్టు ఒకసారి క్వాలిటీ ఆకు పెద్దగా ఒక దాదాపు ఇది ఎంత పెద్దగా ఉంది చూడండి ఒకసారి ఆకు ఒకసారి ఇది ఆకు ఒకటి ఇది ఒకసారి తెంపండి అన్న ఒకసారి అన్న క్వాలిటీ అనేది ఏ విధంగా ఉంది ఎంత పెద్దగా ఉందో మీకు చూపిస్తాడు ఇది ఆకు చూస్తారంటే ఇది వెరైటీ వచ్చేసి చుక్కబర్లీ అంటారు దీన్ని ఈ చుక్క బర్లీకి ఎంటెక్కు గోల్ బ్లాక్ వాడారు ఎంటెక్ వచ్చేసి ఒకసారి బలం మందులో వాడారు గోల్ బ్లాక్ వచ్చేసి రెండు సార్లు స్ప్రే చేయడం జరిగింది ఈ రెండు వాడడం జరగ వాడడం వలన ఎంటెక్కు గోల్ బ్లాక్ వాడడం వలన మనకు వచ్చేసి ఆకు మందము రెండోది వచ్చేసి ఆకు వెడల్పు తర్వాత వచ్చేసి సైజు దాంతోపాటు మందం ఇవన్నీ తూగి దాంతోపాటు ఒక మొక్కకు దాదాపు నలభై నుంచి ముప్పై నుంచి నలభై ఆకులు ఖచ్చితంగా ఉన్నాయి మీరు చూస్తే గమనించుకోవచ్చు రైతు సోదలందరూ వాడతారని చెప్పి ఎంటెక్ గోల్ బ్లాక్ తమ పంటకు వాడతారని చెప్పి ఆశిస్తున్నాము ధన్యవాదాలు